ఈరోజు జాగ్రత్తగా మీరు దేవుడు ఒక వాక్యమును చూడాలని నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ సామెతల గ్రంథంలో మనం ఏం చూస్తున్నామంటే ప్రియులారా, సామెతల్లో ఒకటి మాత్రం స్పష్టంగా ఇక్కడ మనకు చెప్పబడుతున్నది, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం అని చెప్పి లేఖనంలో చెప్పబడుతున్నది. హల్లెలూయా. Beauty is vain, favour is deceitful and beauty is vain, but a woman that fear the Lord she shall be praised. అనగా అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము. అలానే యెహోవాయందు భయభక్తులు గలవారు కలిగిన స్త్రీలు కొనియాడబడును అని బైబిల్ చెప్తున్నది. హల్లెలూయా. మరి అందుకే బైబిల్ చెప్తున్నట్టుగా దేవుని దృష్టిలో అందమైన స్త్రీగా మనము మన పిల్లలను, ఆడపిల్లలను పెంచాలి. బాగా వినండి నేను చెప్పేది. ఇప్పుడు ఆ అందం గురించి పేతురు గారు కూడా చెప్పారు. ఒకసారి చూద్దామా? పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4-5 వచనాలలో ఇలాగ రాయబడి ఉన్నది. I want to take this thing. మూలాంశం ఇందులో నేను తీసుకుంటున్నాను. అందమైన స్త్రీ గురించి మాట్లాడుతున్నాను, రాషా గురించి మాట్లాడుతున్నాను. మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4-5 వచనాలు. సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమను అక్షయ అలంకారం గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలిగింది. ఎందుకంటే పైన ఏమంటున్నాడంటే ఒకసారి చూడండి, 3వ వచనం చదువుదాం ఒకసారి. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు అను వెలపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండట చేత తమను తాము అలంకరించుకొనిరి. అవునంటారా? దీనికి ఉదాహరణ కూడా చెప్తున్నాడు 6వ వచనంలో పేతురు గారు. ఆ ప్రకారము ఆ పరిశుద్ధ స్త్రీలలో ఒక స్త్రీ ఎవరంటే ఆమె షారా. ఆ ప్రకారం షారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. Praise Lord, hallelujah. So ఇప్పుడు దేవుని దృష్టికి అందం ఏంటిది అంటే ఇక్కడ పేతురు స్పష్టంగా చెప్పేశాడు. దేవుని దృష్టిలో అందం కృత్రిమమైన మేకప్లు కాదు. దేవుని దృష్టిలో అందం ఆ జడలు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ జడలు వేసుకోవడం. ఈరోజు అది ఫ్యాషన్గా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ జడలు వేసుకోవడం, నానా రకాల జడలు వేసుకోవడం, బంగారు నగలు పెట్టుకోవడం, వస్త్రాలు ధరించుకోవడం. అంటే వస్త్రాలంటే మనం ఇలా కూడా చెప్పొచ్చు, ఏంటంటే అర్ధనగ్నంగా తయారవ్వడం. ఈరోజు ఫ్యాషన్స్ ఏంటంటే అర్ధనగ్నంగా తయారవడం, వీపంతా కనబడే విధంగా, నడుమంతా కనబడే విధంగా, అలాంటివి ఫ్యాషన్స్. ఇంకొందరు పొట్టి బట్టలు వేసుకుంటున్నారు. ఇక్కడ మన నర్సంపేటలో లేకపోవచ్చు, కానీ సిటీకి వెళ్ళండి ఒకసారి మీరు హైదరాబాద్ సిటీకి వెళ్ళండి, ఒకసారి మీరు బాంబేకి వెళ్ళండి, ఢిల్లీకి వెళ్ళండి, మెట్రోపాలిటన్ సిటీస్కి వెళ్ళండి, పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని వాళ్ళు వీధులలో కనబడతా ఉన్నారు. అది అలాంటి అనమాట. అలాంటి వస్త్రాలు ధరించుకోవడం, ఏది పొట్టి దుస్తులు లేకపోతే బిగువతగా, అంటే శరీరానికి అంటుకుపోయి ఉన్న దుస్తులు అవి. ఆ శరీరానికి అంటుకుపోయి ఉన్న దుస్తుల వలన కూడా ఏమవుతుందంటే ఆ స్త్రీ యొక్క శరీరం యొక్క రూపం అంతా స్పష్టంగా కనబడతా ఉంటుంది. అక్కడ ఆ స్త్రీ యొక్క శరీరం యొక్క రూపం అంతా. అలాంటి ప్యాంట్లు వేసుకోవడం, అలాంటి షర్ట్లు వేసుకోవడం, టీ షర్ట్లు వేసుకోవడం, లేదా మగవాళ్ళ దుస్తులు వేసుకోవడం, స్త్రీలు మగవాళ్ళ దుస్తులు వేసుకోవడం, ప్యాంట్ షర్ట్లు వేసుకోవడం, లేదా అర్ధనగ్నంగా కనబడే విధంగా, అంటే శరీరము కనబడే విధంగా వారి యొక్క వస్త్రధారణ, వీపు కనబడే విధంగా, నడుము కనబడే విధంగా వస్త్రధారణ, ఇవన్నీ కూడా ఈరోజు నేటి కాలంలో ఫ్యాషన్స్గా ఉన్నాయి. అంతేకాకుండా లిప్స్టిక్లు రాసుకోవడము, మేకప్లు వేసుకోవడము, అంటే ముఖమునకు రంగులు పూసుకోవడం అంటాడు ప్రవక్త, అదే మేకప్స్ వేసుకోవడము, జుట్టును కత్తిరించుకోవడము, ఇవన్నీ నేడు స్త్రీ అందంగా ఉన్నది అని అపవాది చూపించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు ఈ రోజున. మరి చాలామంది తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలను అట్లనే తయారు చేస్తారు. చిన్నప్పటి నుండి అట్లనే తయారు చేస్తారు. చిన్నప్పటి నుండి ప్యాంట్ షర్ట్లు వేయడం నేర్పిస్తారు. చిన్నప్పటి నుండి ప్యాంట్ షర్ట్లు వేసుకుంటూ ఉంటారు ఆడపిల్లలు. ఆడపిల్లలు ప్యాంట్ షర్ట్లు వేసుకోవడం, చిన్నప్పటి నుండి అర్ధనగ్నంగా తయారవ్వడం, చిన్నప్పటి నుండే స్లీవ్లెస్ అంటే ఏమంటారు, భుజాలకు మరి చేతులు లేకుండా ఉండే గౌన్లు వేయడం, అలాంటి గౌన్లు ఫ్రాకులు వేయడం, తర్వాత మిడ్డీస్ వేయడం చిన్నప్పటి నుండే, పొట్టి పొట్టి దుస్తులు, లేదా ప్యాంట్లు వేయడం, టీ షర్టు ప్యాంట్లు వేయడం చిన్నప్పటి నుండే. ఇవన్నీ ఈరోజు అవి అలా తయారు చేసి మా అమ్మాయి నిజంగా అందంగా ఉంది చూసారా అని అనుకుంటున్నారు. మా అమ్మాయి చాలా అందంగా ఉంది. కానీ బైబిల్ ఏమంటుంది? What the Bible says, నువ్వు లోకం దృష్టిలో మీ అమ్మాయిని అందంగా తయారు చేస్తున్నావు, లోకం దృష్టిలో మీ అమ్మాయిని చూడడానికి ఆకర్షణీయంగా, అందముగా, సౌందర్యంగా తయారు చేస్తున్నావు లోకం దృష్టిలో అది. కానీ దేవుని దృష్టిలో ఏంటిది? ఇక్కడ దేవుని దృష్టిలో ఏంటో పేతురు చెప్పాడు. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటను వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టుననే గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. ఏం నేర్పాలా మన పిల్లలకు, ఆడపిల్లలకు? వాళ్ళకు నేర్పించాల్సింది సాధువైన మృదువైన గుణమను అక్షయ అలంకారము, మీ హృదయపు అంతరంగ స్వభావము. ఎంత అందమైన స్త్రీ అయినా సరే ఆమె క్యారెక్టర్ చెడ్డదైతే ఆమె అందం చూసి ఎవడు కూడా ఆమె క్యారెక్టర్ చెడ్డదైనప్పుడు ఆమె మంచి స్త్రీ అని చెప్పరు. మీకు ఏమైనా అర్థమైందని అన్నది? చాలా బంగారు నగలు పెట్టుకోవచ్చు, ఫ్యాషన్గా తయారు కావచ్చు, అర్ధనగ్నంగా తయారు కావచ్చు, లిప్స్టిక్లు పెట్టుకోవచ్చు, చూడడానికి చాలా ఆకర్షణీయంగా అందంగా కనబడవచ్చు. కానీ క్యారెక్టర్ చూస్తే, ఆమె గుణలక్షణం చూస్తే, ఆమె అంతరంగ స్వభావం చూస్తే మాత్రం ఆమె గుణలక్షణం మంచిది కాదన్నప్పుడు, ఆమె స్వభావం మంచిది కాదన్నప్పుడు, ఆమె ఎంత అందంగా లోకపరంగా ఎంత అందంగా తయారైనా ఒకటే మాట అంటారు, ఛీ అది చెడ్డదిరా, అది మంచి స్త్రీ కాదురా. ప్రతి వ్యభిచారుడు ఆమె వెంబడబడతా ఉంటాడు. ప్రతి వ్యభిచారుడు, ఎందుకు? ఆమె క్యారెక్టర్ మంచిది కాదు. ప్రతి వ్యభిచారుడు ఆమె వెంబడబడతా ఉంటాడు. ఆమెను ఎలాగైనా లొంగ తీసుకోవాలి, ఆమెతో ఎలాగైనా రాత్రి గడపాలి, ఆమెతో ఎలాగైనా అక్రమ సంబంధాలు పెట్టుకోవాలి. క్యారెక్టర్ బాగాలేని వాళ్ళు. ఇంట్లో కూడా క్యారెక్టర్ బాలేని స్త్రీని గౌరవించరు. క్యారెక్టర్ బాలేని స్త్రీని అత్తమామలు గౌరవించరు, భర్త గౌరవించడు, మర్ది గౌరవించడు, ఇంట్లో ఉన్న బంధువులు గౌరవించరు. ఎందుకంటే దాని క్యారెక్టర్ బాగలేదు, దాని స్వభావం బాగలేదు దాంది. ఈరోజు చాలామంది ఆడపిల్లలను పెంచుచున్న తల్లిదండ్రులు ఒకటి మర్చిపోతున్నారు. వాళ్ళు ఈ లోకపరంగా అందంగా తయారు కావాలని చూస్తున్నారు తప్ప, వాళ్ళు ఈ లోకపరంగా అందమైన అమ్మాయిలుగా, సౌందర్యమైన అమ్మాయిలుగా వాళ్ళని తయారు చేయాలని చూస్తున్నారు తప్ప, వాళ్ళ అంతరంగ స్వభావం ఎలా ఉండాలి, వాళ్ళ హృదయపు అంతరంగ స్వభావము వాళ్ళకి అలంకారంగా ఉండాలని బైబిల్ చెప్తున్నది. వాళ్ళ గుణలక్షణం సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది అంటున్నది అక్కడ. Then next ఇప్పుడు ఇంకో ప్రశ్న వస్తుంది. ఈ గుణలక్షణము, ఈ అక్షయ అలంకారము, ఈ గుణలక్షణము, ఈ అంతరంగ స్వభావము, హృదయపు అంతరంగ స్వభావం ఎలా వస్తుంది వాళ్ళకు?
మీకు ఏమైనా అర్థమవుతుందా? నేను ఎలా వస్తుంది వాళ్ళకు? వాళ్ళకి ఎవరు నేర్పాలా? స్కూల్లో టీచర్ నేర్పాలనా? స్కూల్లో పాఠాలలో నేర్పాలనా? మరి వాళ్ళకి ఎవరు నేర్పాలా? తల్లిదండ్రులుగా మీరే నేర్పాలా. వాళ్ళకు చెప్పాల్సింది ఏంటంటే, మనం బయట బాగుంటే కాదు, మనం లోపట బాగుండాలి. మనం బయట అందంగా ఉంటే కాదు, చక్కని పండ్ల వరస, చక్కని ఐబ్రోసు, మంచిగా దాన్ని ఫేషియల్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటున్నప్పుడు, బ్యూటీ పార్లర్కి వెళ్తున్నప్పుడు ఆ బ్యూటీ పార్లర్ చక్కగా దాన్ని చేసుకోవడం, ముఖం పైన మచ్చలు లేకుండా చేసుకోవడం, లేకపోతే అందంగా ఆకర్షణీయంగా తయారవ్వడం, అది కాదు నీకు కావాల్సింది. నీకు కావాల్సింది నీ గుణలక్షణము. నీ గుణలక్షణాన్ని బట్టే దేవుని దృష్టిలో నువ్వు మిగుల విలువ గలదానిగా ఉంటావు. మనము మన యొక్క పిల్లలకు, ఆడపిల్లలకు ముఖ్యంగా మనం నేర్పించాల్సింది ఏంటంటే గుణలక్షణము. వాళ్ళకు మనం నేర్పాలి. బైబిల్ అంటుంది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. మరి ఆ గుణవతి అయిన భార్య, గుణవతి అయిన స్త్రీగా ఎవరు నేర్పాలి ఆమెకు? తల్లిదండ్రులే నేర్పాలి. ఎందుకు? రేపు ఒకరికి ఇచ్చి పెళ్లి చేయబోతున్నాం మనం. ఇస్తున్న అమ్మాయిని, ఒక వేశ్యలాగా ఉన్న అమ్మాయిని ఇచ్చినామనుకో, వాడి జీవితం నాశనం అవుతుంది. ఒక గుణలక్షణం, ఒక స్వభావం బాగలేని, అంతరంగ స్వభావం బాగలేని ఒక అమ్మాయిని ఒక పురుషునికి ఇచ్చినామనుకో, అతని జీవితం నాశనం అవుతుంది, అతని కుటుంబం నాశనం అయిపోతుంది. అది నిజం. అది అతని జీవితం నాశనం అయిపోతుంది, అతని కుటుంబం నాశనం అయిపోతుంది. ఒకవేళ ఆ అబ్బాయి కనుక గుణవంతుడై ఉంటే, ఆ అబ్బాయి కనుక భక్తిపరుడై ఉంటే, కానీ అమ్మాయి చేసుకున్న అమ్మాయి మాత్రం అలాంటిది కానప్పుడు ఏమవుతుంది అక్కడ? అతని జీవితం సర్వనాశనం అయిపోతుంది. అందుకే ప్రతి తల్లిదండ్రులు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి ప్రియులారా. మీ అమ్మాయిని పెంచేటప్పుడు, మీ ఆడపిల్లను పెంచేటప్పుడు లోక సంబంధంగా వాళ్ళు అందంగా ఉండాలని ఎప్పుడు ప్రయత్నించకండి. లోక సంబంధంగా వాళ్ళు అందంగా ఎలా తయారు కావాలి, వాళ్ళు ఎలా సౌందర్యంగా ఎలా ఉండాలి, అలాంటివి ఎన్నడూ వాళ్ళకి నేర్పించకండి. అలాంటి ఏవి వాళ్ళని అలంకరింపజేయకండి. అలాంటి వాటితో నువ్వెప్పుడు ఏం చేస్తూ ఉండాలంటే ఆమె గుణలక్షణం, స్వభావం దేవుడు వాక్యము చేత కడుతూ, ఎందుకంటే ఆ గుణలక్షణం కట్టేది దేవుడు వాక్యం ఒకటే. ఎంతమంది తెలుసు ఆ విషయం? అందుకే ప్రతిరోజు వాళ్ళకు వాక్యమును బోధించాలి, ప్రతిరోజు వాళ్ళు వాక్యమును వినేటట్లు చేయాలి, ప్రతిరోజు వాళ్ళు వర్తమానం చదివేటట్లు చేయాలి, ప్రతిరోజు బైబిల్ చదవడం, ప్రతిరోజు వర్తమానాలు వినడం, ప్రతిరోజు ప్రార్థన చేయడం, దాని ద్వారా వాళ్ళ లోపట అంతరంగ స్వభావం మారిపోవడం. ఎంతమంది తెలుసు వాక్యమే అంతరంగ స్వభావాన్ని మారుస్తుందని?
తెలుసా మీకు ఆ విషయము? వాక్యం ఒకటే అంతరంగ స్వభావమును మార్చగలదు. ఎందుకంటే హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే దేవుని వాక్యము రెండంచులు గల వాడి అయిన ఖడ్గం అది.